మీడియా మిత్రులందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి ఇప్పుడు ఫ్రెండ్ బర్త్డే పార్టీ అని వెళ్ళితే మనము అక్కడ ఏం జరుగుతున్నాయో లేకపోతే వాళ్ళకి సంబంధించిన మిస్టేక్స్ అన్ని మన పైన తోయడం కాదు కదండి మీరు కూడా ఒకసారి చూడండి చూసి దాన్ని బట్టి నిజంగా ఏమన్నా ప్రూఫ్స్ లేకపోతే ఏమన్నా మనం కూడా ఏమన్నా మిస్టేక్ చేసామని తెలుసుంటే అప్పుడు మీరు నా ఫోటో వేస్తే బాగుంటుందండి కానీ ఎలాంటి ప్రూఫ్స్ లేకుండా మీరు నా ఫోటో యూస్ చేసి ఇలా నెగటివ్ గా చేస్తే నాకు నా కెరియర్ కి ఎంత ఇబ్బంది అండి ఎంత కష్టపడి హ్యావ్ కమ్ దిస్ ఫార్ ఇది బర్త్డే అంటే ఇప్పుడు మీరు కూడా ఎవరి బర్త్డే అన్న పిలిస్తే మీ ఫ్రెండ్స్ బర్త్డే అంటే వెళ్తారు ఇప్పుడు మా నా ఫ్రెండ్ అంటే ఎవరో అనుకొని వెళ్ళకుండా కాదు కదా అమ్మాయి మంచి షీ షీఈ గుడ్ నో అలా నా ఫ్రెండ్ అని చెప్పి నేను వెళ్ళాను అలా అక్కడ జరిగిన సిచ్యువేషన్స్ కి నేను బాధితురాల ఇప్పుడు నా ఫోటోని మెయిన్ గా ఇలా ఫోటో పెట్టి మరి చేయడం తప్పండి మీరు మీ ఫ్రెండ్స్ బర్త్డేకి వెళ్తారు కదా అక్కడ జరిగిన మిస్టేక్స్ కి మీరు బాధితులు అయిపోతారండి అలా కాదు కదా కొంచెం మీరు ఒకసారి చూసి నా ఫొటోస్ చూస్ చేయకండి ప్లీజ్ ఇట్ ఈస్ వెరీ బ్యాడ్ నాకు ఇబ్బంది అవుతుందండి ప్లీజ్ థ్యాంక్ యూ